శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి, దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, గ్రహ సంచారం ఎలా ఉందంటే, సూర్యుడు సింహరాశిలో ఉంటూ కన్యా రాశిలో సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉంటున్నారు. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు. శుక్రుడు సింహంలో బలంగా ఉన్నారు. కుజుడు కర్కాటక రాశిలోను, గురుడు మిథునంలోను, శని వక్రీకరించి కుంభంలోను, రాహుకేతు మీన కన్యలో ఉన్నారు. ఈ యొక్క గ్రహాల యొక్క ఫలితాలు తీసుకుంటే కుటుంబ ఆస్తి సంబంధించిన విషయాలు, విద్యా వాణిజ్య లాభం, దాంపత్యంలో చిన్న చిన్న వాదనలు శ్రేయస్సు, వ్యాపారంలో భాగస్వామ్యంలో సవాలు, ఆర్థిక లాభం, కెరియర్ ఆలస్యాలు, స్నేహితుల భాగస్వామ్యంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి వ్యాపారం వారికి ఎలా ఉంటుందంటే కొత్త పెట్టుబడులు వస్తాయి. రియల్ ఎస్టేట్, కట్టడం, బిల్డింగ్ మెటీరియల్స్ వ్యాపారులకి చాలా లాభంగా ఉంటుందని చెప్పొచ్చు.
ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళేటప్పటికీ IT, non IT కొత్త ప్రాజెక్టులు వస్తాయి. కానీ డెడ్ లైన్స్ కూడా ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది, ఒత్తిడి కూడా ఉంటుంది, చాలా జాగ్రత్త. మరి ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా డాక్టర్స్, న్యాయవాదులు, పోలీసు, రక్షణ రంగం వారికి ప్రతిష్ట కలిగే ఒక పెద్ద పేరు వస్తుంది. కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నది. మరి ఫైనాన్స్, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళకి కొత్త ప్రాజెక్టులు లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి, కృషి చేసే వాళ్ళకి పంటలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పచ్చు. మరి కుటుంబ సభ్యులలోకి వచ్చేటప్పటికీ ఒకరికొకరి పట్ల బంధం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. శుక్ర ప్రభావం వల్ల కాస్త వాదన రావచ్చు, జాగ్రత్తగా ఉండి. మరి సంతాన విషయంలో చదువులో మంచి ఫలితాలు పొందుతారు. అన్నదమ్ములు అక్కచెల్లెల్లో ఆస్తి విభజనలో కాస్త జాగ్రత్త, కాస్త ఆట విడుపు ఉండండి. మన రక్త సంబంధికులే కదా అని చెప్పి వదలండి. స్త్రీలు కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త, కుటుంబ సౌఖ్యం చక్కగా ఉంటుంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయాలు పొందుతారు. విదేశీ విద్యార్థులకి అవకాశం ఉంటాయి, కానీ వీసా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ కాస్త మాస ప్రారంభంలో కొంచెం ఇబ్బంది ఉన్నా మాస ద్వితీయంలో చక్కబడతారు. తర్వాత క్రీడాకారులకు ఎలా ఉంటుందంటే క్రీడాకారులకు ప్రతిష్ట పొందే అవకాశాలు, జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు. Media, cinema, printing, electronic media వారికి మంచి లాభం అని కూడా చెప్పొచ్చు. ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు, కాస్త షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒక శస్త్రచికిత్స కూడా మాస ప్రారంభంలో కనబడుతుంది, జాగ్రత్త పడండి. మరి ఈ నెలలో తీసుకుంటే అదృష్టం కలిగించే రంగులు తెలుపు మరియు గులాబీ రంగులు కలిసి వస్తుంది. చెప్పు. అదృష్ట దిశ మీకు దక్షిణ దిశగా పరిగణించబడుతుంది. మంచి రోజులు మూడు, ఏడు, పన్నెండు, ఇరవై, ఇరవై ఆరు. అదృష్టం ఇచ్చే సంఖ్య ఆరు అని చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా మీరు సంతకం పెట్టేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, వాహనం నడిపేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. ఓం శుక్రాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు డైలీ చెప్పుకుంటూ ఉండి, పరిహారం శుక్ర పూజ చేసుకోవడం, ఆవులకి ఆ పండ్లు, ఆకుకూరలు అన్నీ కూడా ఇవ్వడము, మీ యొక్క కులదైవ ప్రార్థన, ఇష్టదైవ దేవాలయంలో వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంకను మీ యొక్క గ్రహ దోషాలని తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన ఉపాసనతో ఈ యొక్క మాలను తయారు చేసి ఉంచాం. ఈ మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. విజయోస్తు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి, చేయకూడదు, ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, ఏ రాశి మీద వచ్చింది, ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం. చంద్రగ్రహణం అంటే ఏంటి, అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు, ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు? కొంతమంది వితండవాదులు ఆ గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం, అవన్నీ చేస్తాం, ఇవన్నీ లేవంటుంటారు. వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా, లేదా ఏదైనా అస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే, ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు. నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని ఏం చెప్పబడింది? చంద్రగ్రహణం రాహుగ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది. రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని, వెలుతురు తగ్గుతుంది. చంద్రుడు మనసు భావోద్వేగాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు. సరే, ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదు? ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట. సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు. మంత్రజపం ఈ సమయంలో ఒక ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే, మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒక్కసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు. ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దేంట్లో కూర్చో అందులో గొంతు వరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు. గ్రహణం తర్వాత తల స్నానం చేయడం, ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం, భోజనాది కార్యక్రమం చేయడం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం, ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు పడుతుంది, ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం, గ్రహణమే ప్రారంభమైపోతుంది. దానికి ఒక రెండు మూడు గంటల ముందు గ్రహణ శూల స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు, తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు. ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది. ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి. చంద్రుడు రాహు కలయిక పదకొండవ భావంలో తాత్కాలికంగా లాభాలు, దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది. సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది. ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అని అంటే శతభిష నక్షత్రంలో అవుతుంది. శతం అంటే వంద, అభిష అంటే రక్షణ. వంద రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం, రాహుకేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుందన్నమాట. గ్రహణ సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు. రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేగాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు. ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు, చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు, జలప్రళయాలు, చిన్న చిన్న జలప్రళయాలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార, ఉద్యోగ, రాజకీయ క్రీడలందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మన శరీరంలో కూడా రక్తపోటు కూడా, బీపీ, షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తుందని చెప్తుంటారు. గ్రహణం సమయంలో భూమి, చంద్రుడు, సూర్యుడి మధ్య శక్తి, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ సమయంలో ఏం చేయాలి? మంత్రసిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రసిద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవభక్తి కలిగి ఉంటే అంత మంచిది. మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం, కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి. వృషభ రాశి వారికి వృత్తి మార్పు, ఒత్తిడిని నియంత్రించండి. మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది, ఆర్థిక ప్రణాళిక ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం, అప్పు తగ్గించుకోవడం మంచిది. సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది. ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది. తులారాశి వారికి అన్నిటా విజయం ఉంటుంది, కాస్త అహంకారం తగ్గించుకోండి. వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది, భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి, ఖర్చును మాత్రం నియంత్రించాలి. మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది, పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి స్వయం మార్పు, ఒంటరితనం వద్దు. కుంభరాశి వారికే ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది, దైవారాధన చేయండి. మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది, కానీ మోసపోకండి. ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలస్నానమైన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి. విజయోస్తు.